Hello friends, welcome back to Uma Creations. ఈరోజు నేను మా కిచెన్ని చిన్న వీడియో కింద చేశానన్నమాట. అదేంటి అంటే, నాకు ఈశాన్యం వైపు దేవుడు ఉంటాడు, ఇలా ఆగ్నేయం వైపు పెద్ద ప్లాట్ఫామ్ ఉంటుంది, కిచెన్ ప్లాట్ఫామ్. రెండు కిటికీలు ఉంటాయి. ఆ కిటికీలో నుంచి మనకి ఉదయం వేళ సూర్యుడు కిరణాలు మనకి కిచెన్లోకి పడుతూ ఉంటాయి. అలాగే అక్కడ పార్ట్స్ కూడా కొన్ని పెట్టుకున్నాను. ఆ దృశ్యం మనకి మార్నింగ్ చూడగానే ఎంతో ఆహ్లాదకరంగా అనిపిస్తుంది. సో ఈ కిచెన్లో నాకు ప్రత్యేకించి అన్నీ సపరేట్గా పెట్టుకోవడానికంటూ ఏం లేదు. ఇది ఓల్డ్ హౌస్ అనమాట. సో అందుకని ఏంటంటే కొన్ని నేను ఆర్గనైజ్ చేసుకున్నాను, ఐకియా నుంచి తెచ్చి అవే చూపిస్తున్నాను అనమాట. ఇదిగో ఇక్కడ స్పూన్, కుక్ విజిల్స్, నైఫ్స్, పట్టకార నైఫ్స్, తర్వాత ఇవన్నీ పెట్టుకున్నాను. అలాగే నెక్స్ట్ వచ్చి tissue papers and silver foil పెట్టుకున్నాను. సిల్వర్ ఫాయిల్ ఏంటంటే గ్రేవీ కర్రీస్ పిల్లలకు పెట్టినప్పుడు బయటికి లీక్ అవ్వకుండా ఉండడానికి యూస్ చేస్తాను. నెక్స్ట్ ఆయిల్ ఒక లాంగ్ బాక్స్లో మూడు టిన్స్ పెట్టుకున్నాను. ఫస్ట్ది ఏంటంటే కర్రీస్కి యూస్ చేసేది, కొద్దిగా ఎక్కువ ఆయిల్ పడుతుంది. ఆ తర్వాత అది దోశ చపాతీల్లోకి చాలా తక్కువ ఆయిల్ డ్రాప్స్ కింద పడుతుంది. ఆ రెడ్ కలర్ టిన్లో వేస్ట్వి అంటే వేస్ట్ అంటే ఏం లేదు, బజ్జీలు వేసిన తర్వాత, తర్వాత ఫ్రైస్ వేయించిన తర్వాత ఉన్న ఆయిల్ని సపరేట్గా అందులో వేస్తాను. స్పూన్స్ని సపరేట్గా, గరిటెలను పెద్ద గరిటెలను సపరేట్గా కూడా పెట్టుకున్నాను. ఇక్కడే వెజిటబుల్ కట్టర్ పెట్టుకుని ఆ పైన ఏంటి అంటే పెద్ద పెద్దవి వడియాలు వేయించేవి, పప్పు గుత్తులు, తర్వాత మనం పరాటాలు కాల్చేవన్నీ కూడా అక్కడ అరేంజ్ చేశాను. సో ఈ విధంగా నేను అరేంజ్ చేసుకున్నాను. సో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఎప్పుడైనా ఒక్క చిన్న విషయం ఏమిటంటే, మనం ఎప్పటికప్పుడు పనిచేస్తూనే కిచెన్ క్లీన్ చేసేసుకుంటూ ఉంటే మనకి అంత పెద్ద పని కింద అనిపించదు. అలాగే నైట్ ఒకసారి పడుకునే ముందు మనం ఒకసారి క్లీన్ చేసేసుకుని పెట్టుకుని పడుకుంటే మార్నింగ్ లేవగానే మనకి కిచెన్ చూసుకుని అమ్మయ్య అని చెప్పి అనుకుని మనం కాఫీ పెట్టడానికి రెడీ అవ్వచ్చు అనమాట. అప్పుడు చాలా హ్యాపీగా హాయిగా పని లేనట్టు అనిపిస్తుంది. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching.